ఆరోగ్యం ఎక్కువ కలగాలంటే మనం ఏమి చేయక్కర్లేదండి, మన భార్య మీద నమ్మకం ఉంచితే చాలంటండి. అది అవచనం. మళ్ళీ చదవండి మీరు.
ఆమె పెనిమిటి ఆమె
ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక, నమ్మిక భార్య మీద నమ్మకం సంపూర్ణంగా పెట్టుకున్నామంటే లాభప్రాప్తికి వెళుతుండదటండి.
నమ్మిక.
అసలు నీకు అనారోగ్యమే రాదటండి. అసలు నీకు లాస్ రాదు. నువ్వు ఏ వ్యాపారం చేసినా లాస్ రాదట. నువ్వు చేయవలసింది నీ భార్య మీద నమ్మిక, సంపూర్ణమైన నమ్మిక. అసలు నమ్మకం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎవడు ఏది చెప్పినా, ఏది మన కంటికి కనబడినా నా భార్య నా సొంతం అన్నంత నమ్మకం ఉండాలండి. నీ భార్యని చూడగానే సంఘం గుర్తొచ్చేది నీకు. సంఘం ఏడలు యేసుక్రీస్తు వారికి ఎంత నమ్మకం అండి. ఇగో తండ్రి నీ వాక్యం ఇచ్చిన వాళ్ళకి, ఇగో నేను వెళ్ళిపోతున్నాను, ఆదరణకర్త వస్తాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించి ఎంత నమ్మకం ఉంటే ఆపు చెప్తాడండి. ఎలాంటి వాడిని ఎలాంటి వాడిని నమ్మాడు? తోమాను నమ్మాడు. ఇది అబద్ధమాడిన మూడు సార్లు బొంకేసిన పేతురుని కూడా నమ్మాడు. తాళం చెవులు ఎవరికి ఇచ్చాడండి? మూడు సార్లు అబద్ధమాడినోడికి ఇచ్చాడండి. ఎంత నమ్మకం ఉంటే ఇస్తారు చెప్పండి. నువ్వు ఒకసారి అబద్ధమాడి ఒకసారి తప్పు దొరికిందంటే లాగేస్తా పట్టుకున్నా, చచ్చిదాకా అదే పట్టుకుంటావు. ఇంకా నమ్మక, ఆ నమ్మకం నీ భార్య మీద నీకున్న నమ్మకం ఎంత విలువైందంటే లా నీకు అసలు లాభం విషయంలో అసలు నీకు వెళుతుండదటండి. ముందు నీ భార్యని నమ్మాలి. భార్యని నమ్మటం కూడా భక్తే. అది భార్యని అవ నువ్వు అవమానించావా, అనుమానించావా, నువ్వు ఏది పట్టుకున్నా కలిసి రాదండి నీకు. ఇంకా కింద వచ్చిన చూడండి,
ఆమె తాను బ్రతుకు దినములన్నీ
ఆమె తన బ్రతుకు దినములన్నీయు మేలు చెయ్యాలి, కీడేమియు చేయకూడదు.
అతనికి మేలు చేయును గాని కీడేమీ
మళ్ళీ స్త్రీలాగా అసలు నీ అసలు నిద్దట్లో కూడా నీ భర్త కుటుంబానికి, నీ భర్త సమస్తానికి, బంధుత్వానికి, ఆస్తిపా దేనికి అసలు కీడు చేయకూడదు. ఒక్క నోటి మాట కూడా వ్యతిరేకంగా మాట్లాడకూడదు. నీ భర్తకు సంబంధించిన బంధువులందరినీ గౌరవించాలి. నీ భర్తకు సంబంధించిన ప్రతి దానికి మేలే జరగాలి. అలా నువ్వున్నప్పుడే నీ దాంపత్యానికి అభివృద్ధి. పురుషులేమో నీ మీద అంత నమ్మిక ఉంచాలి. వాళ్ళు ఏ వ్యాపారం చేసినా ఎక్కడున్నా అభివృద్ధి పదంలోకి రావాలంటే ముందు భార్య భర్తల దాంపత్యం స్టాండింగ్ బాగుంటేనే వాళ్ళ అభివృద్ధి ఉంటుందండి. లేదంటే సర్వనాశనం అయిపోతారు. నీ మీద నీ భర్త నమ్మకం ఉంచాలి, మంచి బలంగా నమ్మకం ఉంచాలి. నువ్వు నీ భర్తకు సంబంధించిన అన్నీ కూడా మేలుకరంగా ఎంచుకోవాలి. దేన్ని కీడనుకోకూడదు. మా అత్తగారు ఇప్పుడు చచ్చిపోద్ది అనుకుంటున్నావు.
నీ భర్తకు సంబంధించిన ప్రతి దాని మీద నీకు మేలే, అసలు దూషణ మాట కలగకూడదు నీకు. అప్పుడు నీకు నీ దాంపత్యం ఆశీర్వదింపబడుతుంది. అలాగే భర్తలు భార్యల మీద అపారమైన నమ్మకంతో బ్రతకాలి. దాంపత్యానికి దేవుడు చెప్పిన వాక్యం అనేది, దేవుడు గీసిన గీతలండి, దేవుడు ఏర్పరిచిన ఆజ్ఞలండి. ఎంత విలువైందైతే, ఎంత గొప్పదైతే దేవుడి గ్రంథంలో చోటు సంపాదించుకుందో చూడండి దాంపత్యం. మన దాంపత్యం కరెక్ట్గా ఉంటేనే అది భక్తి. మనం భక్తిపరులుగా, మనం చాలామంది గొడవలతో వచ్చేస్తుంటాం సంఘానికి, అసలు మనం భక్తిపరులం కాదండి. నమ్మిక. అదేవిధంగా నీ భర్తకు సంబంధించిన ప్రతిదానికి మేలును కోరుకుంటా, అదేవిధంగా సహనంతో నువ్వు సిప్పోరలా సహనంతో ఉండి నీ భార్యకు వచ్చే ప్రమాదం, నీ భర్తకు వచ్చే ప్రమాదాన్ని గమనించి దేవుణ్ణి కూడా నిలిపివేసే శక్తి సంపాదించుట, ఇవన్నీ దాంపత్యానికి బైబిల్ ఇచ్చే నిర్వచనం అండి. నీ వివాహాలు అలా దేవునిలో, దేవుడు గీసిన గీతల్లో వా ఆ వాక్యానుసారంగా మీ సంసారాలు సాగాలని ఈ మాటలు దేవుడు మీకు చెప్పించాడు తప్ప మీరు వ్యక్తిగతంగా మనిషి మాటలుగా మీరు ఇవి తీసుకోకండి. ఏదో ఈ కుటుంబం పెట్టించిందని మీరు ఆలోచించకండి. వెంటనే మీరు వాక్యం అనే ఉదక స్థానం చేత మనం పరిశుద్ధపరచబడాలి. మన దాంపత్యాలన్నీ ఆశీర్వాదకరంగా మలచబడాలి. మన బిడ్డల జీవితాలు బాగుండాలి, మన భర్తల ప్రాణాలు నిలవబడాలి, మన భార్యల ఆరోగ్యం బాగుండాలంటే ఒకే ఒక సూత్రం అండి, మన దాంపత్యానికి విలువ ఇవ్వాలి, మనం చేసే పనికి విలువ ఇవ్వాలి, మన బంధువులకి, మనం ఉంటున్న ఇంటికి, ప్రతి దాని విషయంలో నమ్మకత్వంగా దేవునికి వా వాక్యానుసారంగా మనం బ్రతకాలి. అలా మీ అందరూ మీ దాంపత్య జీవితాల్లో వద్దెళ్ళాలని, ఆ దేవుడు ఆశీర్వాదాలు నిండుగా మీరు పొందుకోవాలని ఈ మాటలు అర్జెంటుగా మీరు మీ కుటుంబాల్లో మీరు పాటించి దేవుని రాజ్యవారసులుగా మీ అందరూ ఆ దేవుని ఉన్నతమైన ఆ మహాలోకానికి మీరు మాత్రమే కాదు, మీ దాంపత్యమే కాదు, మీ బంధువులే కాదు, మోషే సిప్పోరాలండి వాళ్ళ దాంపత్య జీవితము అనేక మంది లక్షల మంది ఇజ్రాయేలీల జీవితాల్ని రక్షణ ఇచ్చిందండి. విడుదలకు విడుదలకి కారణం ఏంటనుకుంటున్నారు? ఇజ్రాయేలీలు విడు విడుదల అవ్వడానికి కారణం ఎవరు అనుకుంటున్నారు? మోషే సిప్పోరాలు. ఆ భార్య భర్తను ఆపేసింది అనుకోండి, ఆ సిప్పోరా మోషే గారిని ఆపేస్తే ఏమవుద్దండి అక్కడ? మోషే లాంటి నాయకుడు ఉన్నాడండి అప్పుడు. ఆ భార్య భర్తల వల్ల లక్షల మంది జీవితాలకు విడుదల వచ్చింది. మన భార్య భర్తల వల్ల మన ఈదుల వారికి, మన బంధువులకి విడుదల రావాలి. మనం పరిశుద్ధంగా ప్రభు పని చేయాలి. మన నోటిని, మన కంటిని, మన సమస్తాన్ని మనం అదుపులో పెట్టుకుని ఆగి అణిగి మణిగి దేవుని ఎడల నమ్మకంతో ఈ తనువును మనం, ఈ దాంపత్యాన్ని మనం ముగించుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, వాక్యానుసారంగా మా సంసారాలను తీర్చిదిద్దుకునే మీ ఉన్నతమైన మాటలు, మీ ఆజ్ఞలు మేము తెలుసుకున్నాం నాయన తండ్రి ప్రభు. ఏ ఒక్కరము దాటిపోకుండా మీ ఆజ్ఞల ప్రకారంగా మా బంధుత్వాలను నిలుపుకునే శక్తిని మాకు అనుగ్రహించండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించండి. ఏర్పాటు చేసిన కుటుంబాన్ని, చేరవచ్చిన బిడ్డల్ని మీ చేతులకు అప్పగిస్తూ క్రీస్తు వారి పేరిట ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఇంతవరకు నువ్వు విలువైన మాటలు.